మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ సినిమాను రాజమౌళి డైరెక్ట్ చేస్తున్నాడని ప్రకటన రాగానే అది ఏ రేంజ్ లో ఉంటుందో అంచనాలు ప్రారంభమయ్యాయి. ఇంతకు ముందు ఓ ఇంటర్వ్యూలో కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ మహేష్ బాబుతో సినిమా మైథలాజికల్ అడ్వెంచర్ గా రూపొందుతోందని, ఇందులో భారతీయ సంస్కృతి, పురాణాలు, చరిత్రతో లోతైన సంబంధం ఉన్న కథ అని ప్రకటించారు. మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ప్రీ లుక్ లో మహేష్ బాబు రక్తసిక్తంగా మెడలో రుద్రాక్షమాల, త్రిశూలం, నంది ఆకారాలతో కనిపించారు. ఇవన్నీ చూస్తే కథలో హిందూ పురాణాలతో సంబంధం ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. సినిమా కథా రచయితలు ఇప్పుడు ప్రస్తుత కాలానికి రామాయణ కాలానికి లింకు పెట్టేసి ప్రేక్షకుల్ని అబ్బురపరుస్తున్నారు. కన్విన్సింగ్ గా తీయగలిగితే ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ కోణంలోనే భారతీయత గురించి, దాని గొప్పతనం గురించి, భారతీయం ప్రపంచానికి విశ్వగురు అని చెప్పేలా ఈ సినిమా కథ ఉంటుందని అంచనాలు వేస్తున్నారు.